3T TV news కి స్వాగతం. ప్రభుత్వం నుండి 3 నెలలుగా తమకు రావాల్సిన పాల బిల్లులు రావటం లేదని, దీంతో పాడి పోషణ తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణ కేంద్రానికి చెందిన విజయ డైరీ పాడి రైతులు రోడ్డెక్కారు. ప్రధాన రహదారిపై సుమారుగా గంట పాటు ధర్నా, రాస్తారోకో నిర్వహించారు. ఉదయం పూట రాస్తారోకో చేయడంతో స్కూల్ బస్సులకు, ప్రయాణికులకు రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఈ సందర్భంగా పలువురు పాడి రైతులు మాట్లాడుతూ, పాడి మీద జీవనం కొనసాగిస్తున్నటువంటి తమకు 3 నెలలుగా బిల్లులు చెల్లించకపోయేసరికి గేదెలు దానా కూడా తేలిని పరిస్థితులు నెలకొందని వాపోయారు. గతంలో 15 రోజులలో బిల్లులు చెల్లించేవారని, కానీ ఇప్పుడు చూసుకుంటే ఎందుకు జాప్యం చేస్తున్నారని మండిపడ్డారు. తమకు రావాల్సిన పెండింగ్ బిల్లులు వెంటనే ప్రభుత్వం చెల్లించాలని పాడి రైతులు డిమాండ్ చేశారు.
అధికారులు వెంటనే, అధికారులు వెంటనే, అధికారులు వెంటనే. పెండింగ్లో ఉన్న పాల బిల్లు వెంటనే, అధికారులు వెంటనే, అధికారులు వెంటనే, అధికారులు వెంటనే.
మిమ్మల్ని ఒక్కరిని వదిలితే 10 మంది పోతారు.
విజయ డైరీ పాలు మేము విజయ డైరీకి పాలు పోస్తున్నాం. మా ఊరు పక్కనే విజయ డైరీ ఒక 400 లీటర్లు ఒక రోజుకి వస్తున్నాయి.
మీరు ఏదైనా రిప్రజెంటేషన్ రాసి వాళ్ళకి మెమోరాండం మనం ఇస్తారంటే దానికి విలువ ఉంటుంది. అట్లా కాకుండా ఇట్లా ఉంటే మీకు మీ బాధ ఎవరు
సార్, అన్ని చేసినాం సార్, అన్ని చేసినా
ఆయన వెళ్ళిపోయిండు. ఇప్పుడు ఎంఆర్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఒక కాగితం రాసిస్తే వాళ్ళు పంపిస్తారు, కలెక్టర్ పంపిస్తారు.
మేము ఎంఆర్ఓ కాదు సార్, డైరెక్ట్ డీడీ మేడం
సరే, ఒక పక్కకు రండి, ఒకసారి.
లేక ఎవరన్నా కొద్దిగా
ఎవరు
డీడీ మేడం మేము రోజు మాట్లాడుతూనే ఉన్నాం. మీకు కావాలంటే మీరే అని ఇంకా అలా కలిసి కూడా ఇది పాల బిల్లులు ఇస్తే మేము కూడా బతుకుతాం కదా సార్. ఇన్ని రోజులు ఎందుకు పెండింగ్ పెట్టుకుంటున్నారు? మమ్మల్ని కూడా ఆలోచన చేసుకోండి, మేము ఎట్లా బతకాలనేది కూడా.
కొద్దిగా దయచేసి ఆ పై అధికారులు సార్కి చెప్పి మాకు పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లిస్తే మేము అందరం సంతోషపడతాం సార్. బిల్లు లేక ఇబ్బంది పడుతున్నాము. కొంచెం దయచేసి మన మీరు ఎవరో పెద్ద మనుషులు అందరూ సార్కి చెప్పి జర బిల్లులు అది చేస్తే మాకు బాగుంటుందని కోరుతున్నాం సార్. మేము అందరం రైతుల తరఫున ఇది పాల బిల్లులు ఇస్తే మేము కూడా బతుకుతాం కదా సార్. ఇన్ని రోజులు ఎందుకు పెండింగ్ పెట్టుకుంటున్నారు? మనల్ని కూడా ఆలోచన చేసుకోండి, మేము ఎట్లా బతకాలనేది కూడా కొద్దిగా దయచేసి ఆ పై అధికారులు సార్కి చెప్పి మాకు పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లిస్తే మేము అందరం సంతోషపడతాం సార్. బిల్లు లేక ఇబ్బంది పడుతున్నాము. కొంచెం దయచేసి మన మీరు ఎవరో పెద్ద మనుషులు అందరూ సార్కి చెప్పి జర బిల్లులు అది చేస్తే మాకు బాగుంటుందని కోరుతున్నాం సార్. మేము అందరం. నా పేరు కృష్ణ సార్, కేతేటిపల్లి మా గ్రామము. మేము విజయడారికి పాలు పోస్తున్నాము. మా ఊరు ఒక్క ఊరే కేతేటిపల్లి నుంచి ఒక 400 లీటర్ ఒక రోజుకు వస్తున్నాయి. మాకు ఇప్పటికి 10 లక్షల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి బిల్లులు ఒక ఊరుకు. మా మొత్తం పెట్టుకుంటే కొన్ని లక్షల రూపాయలే ఉన్నాయి, కోట్ల రూపాయలు ఉన్నాయి సార్. మాకు ఆ పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లిస్తే మాకు ఆవులకు దానా ఏం లేదు, మా ఇబ్బంది ఉన్నది సార్. 4 నెలలు ఇప్పుడు బిల్లులు రాక మేము ఏం చేసుకోవాలి, ఎట్లా చేసుకొని బతకాలి మేము? ఇప్పుడు సారు కూడా వచ్చినా మేము వచ్చినామనే వస్తుంది, సార్ వెళ్ళిపోయా. మేము మాకు ఇబ్బంది అవుతుంది సార్. మాకు కూడా చూడండి, రైతు మాకు దానం లేక, పశువులకు దానం లేక మేము ఇబ్బంది పడుతున్నాము. మా ఇంట్లో కూడా సంసారం లేక కూడా ఇబ్బంది. మేము ఉన్నది మొత్తం దాని మీద ఆధారపడే ఉండం మేము.
మాది రాయపల్లి గ్రామము, రాజాపూర్ మండలము. మేము విజయ్ డైరీకి, గవర్నమెంట్ డైరీకి పాలు పోస్తాము. రోజుకు మా ఊరికి వెళ్ళి 300 లీటర్లు పాలు పంపిస్తాము డైరీకి. మాకు డిసెంబర్కి వెళ్ళి బిల్లులు ఇస్తలేరు. బిల్లులు డిసెంబర్కి వెళ్ళి ఇస్తలేరు. మేము బ్యాంకులలో లోన్లు చేసినాము, ముద్ర లోన్ తీసుకున్నాము. ఆ లోన్ ఈఎంఐలు కూడా కట్టలేకపోతున్నాము. వీళ్ళు 6 బిల్లులు ఇంకా పెండింగ్ ఉన్నాయి. మాకు పెండింగ్ బిల్లులు ఇస్తలేరు. మాకు ఎంబడే ఈ విషయాన్ని మా దృష్టికి పై ఆఫీసర్కి తీసుకుపోయి మాకు బిల్లులు ఇప్పించాలని మా యొక్క మనవి.